కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత Guntur ప్రభుత్వ ఆసుపత్రిలో సమస్యల్ని అధిగమిస్తూ ఆసుపత్రి అభివృద్ధి కోసం కృషి చేస్తుందని ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్ తెలిపారు. జీజీహెచ్ అభివృద్ధిపై మంగళవారం అధికారులతో నజీర్ సమీక్ష సమావేశాన్ని నిర్వహించారు. జీజీహెచ్లో జరిగిన ఈ సమీక్ష అనంతరం నజీర్ మీడియాతో మాట్లాడారు. జీజీహెచ్లో మెరుగైన వైద్య సదుపాయాలు కల్పించడమే లక్ష్యంగా పనిచేస్తామని చెప్పారు. రెండు మూడు నెలల్లో అన్ని విభాగాల్లో అవసరమైతే వైద్య పరికరాలు అందుబాటులోకి తెస్తామని భరోసా ఇచ్చారు. సూపరింటెండెంట్ డాక్టర్ రమణ ఎస్ఎస్వి తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
కోస్తాంధ్రలోనే అతిపెద్ద ప్రభుత్వ ఆసుపత్రిగా ఉన్నటువంటి Guntur గవర్నమెంట్ హాస్పిటల్ దినదినాభివృద్ధి చెందుతూ వేలాది మంది ప్రతిరోజు కూడా ఇక్కడ వైద్య సదుపాయాల కోసం వస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత గతంలో కూడా అనేక పర్యాయాలు ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్స్తో, హెచ్ఓడీలతో, అలాగే అడ్మినిస్ట్రేటివ్ స్టాఫ్తో కూడా అనేక రివ్యూలు చేసుకోవడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా అవసరమైనటువంటి ఎక్విప్మెంట్స్ దగ్గర నుండి, మ్యాన్ పవర్ దగ్గర నుండి, అలాగే వివిధ డిపార్ట్మెంట్లకు అవసరమైనటువంటి అన్ని సదుపాయాల గురించి కూడా రివ్యూలు చేసుకోవడం జరుగుతూ ఉంది. ఈరోజు ప్రత్యక్షంగా హెచ్ఓడీలతో మాట్లాడి మేము ఏదైతే వైద్యానికి సంబంధించినటువంటి రిక్వైర్మెంట్స్ ఉన్నాయో వాళ్ళందరూ కూడా కనుక్కోవడం జరిగింది. ప్రతి ఒక్క డిపార్ట్మెంట్లో కూడా గత కొన్ని సంవత్సరాలుగా కూడా అవసరమైనటువంటి పరికరాలు లేకపోవడంతో ఇంకా మెరుగైనటువంటి వైద్య సదుపాయాలు అందించే దాంట్లో కొంత వెనుకబాటుతనం ఉన్నటువంటి మాట వాస్తవం. దీన్ని అభివృద్ధి చేయాలనే ఆలోచనతో ఈరోజు గౌరవ సూపరింటెండెంట్ గారు, అలాగే హెచ్డిఎస్ కమిటీ సభ్యులు వీళ్ళందరూ, అలాగే నాట్కోకు సంబంధించినటువంటి ప్రతినిధులతో కలిసి ఒక రివ్యూని చేసుకొని తద్వారా ప్రభుత్వానికి కానీ, అలాగే కొంతమంది ఈరోజు సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా గవర్నమెంట్ ప్రభుత్వ ఆసుపత్రిని ఆదుకోవాలనే ఆలోచన చేస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. వీటినన్నిటి కూడా ట్యాప్ చేసుకుంటూ రాబోయేటువంటి రోజుల్లో ఒక టార్గెటెడ్ వేతో ఇక్కడ ఉన్నటువంటి మౌలిక వసతులను ఇంకా అభివృద్ధి చేసేటువంటి ప్రణాళికలు సిద్ధం చేసుకొని రాబోయేటువంటి రెండు మూడు నెలల్లో ప్రతి ఒక్క వైద్య పరికరం కూడా అవసరమైనటువంటి వైద్య పరికరాన్ని ప్రభుత్వం ద్వారా కానీ లేకపోతే సిఎస్ఆర్ నిధుల ద్వారా కానీ ప్రొక్యూర్ చేసుకునేటువంటి ఒక కార్యక్రమాన్ని తీసుకొని ముందుకు సాగుతూ ఉన్నాం. ఎక్కడ కూడా ఈ ఎక్విప్మెంట్ ప్రభుత్వ ఆసుపత్రి లేదు అనేటువంటి విధంగా రాబోయేటువంటి రెండు మూడు నెలల్లో ఒక ప్రతిపాదనలు తీసుకొని ముందుకు సాగుతామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.